జై జనసేన నా పేరు నల్లాని నిర్మల శర్రగిరి నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను వీరమహిగా మాట్లాడుతున్నాను మహిళలపై ఇప్పుడు జరుగుతున్న దుర్భాషలన్నీ కూడా రాజు అనే వ్యక్తి ఒకతను తను శ్రీనివాసులు అదేవిధంగా అమలాంటి అమరావతిపై వేర్చిల రాజ్యం అని చెప్పి దుర్భాషలు ఆడాడు అలాంటి దొంగల్ని ఖచ్చితంగా శిక్షించాలి అదేవిధంగా వాడు అలా మాట్లాడడానికి ఆడవాళ్ళపై ఏ విధంగా మాట్లాడతాడు ఆ విధంగా దుర్భాష ఆడటం అవన్నీ కూడా సరే ఆడవాళ్ళందరూ కూడా మేము ఖండిస్తున్నాము అమ్మలాంటి రాజధానిపైనే ఇటువంటి దుర్భాష ఆడిన ఇటువంటి దొంగలందరినీ కూడా శిక్షించాలని కోరుతూ నారా చంద్రబాబు నాయుడు గారికి అదే అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా వినిపిస్తున్నాం డిప్యూటీ సీఎం గారికి అదేవిధంగా వీర మహిళైన జనసేన పార్టీ కార్యకర్తగా కూడా ఖండిస్తున్నాను మహిళల పట్ల ఇట్లా చిన్న చూపు చూపడం అనేది కరెక్ట్ కాదండి సాక్షి ఈరోజు డివిడ్ పెట్టి నిన్నగా డివిడ్ పెట్టారు డివిడ్ పెట్టి కూడా మహిళల పైన ఇట్లా దుర్భాషలు ఆడుతూ ఉంటే మహిళల్ని అమ్మలాంటి రాజధాని పై కరెక్ట్ అసలు ఈ విధంగా మాట్లాడతారా వాళ్ళ శరీరం కానీ వాళ్ళక్కను కానీ వాళ్ళ భార్యని కానీ ఇటువంటి దుర్భాషలు ఆడతారా వేసిన రాజధాని అని చెప్పడానికి నీకు ఏం రాసలు ఆడవాళ్ళని ఎలా మాట్లాడతావు నువ్వు అసలు సిగ్గుందాన్ని నీకు కృష్ణం రాజు మాట్లాడి కూడా సరే నువ్వు ఈ రోజు మళ్ళీ సంజాయిషి చెప్తూ ప్రెస్ మీట్ పెట్టావు నీకు అసలు అని అడుగుతున్నాము ఇలాంటి దొంగలని వదలకూడదు ప్రతి ఒక్క మహిళ కూడా చెప్పు తీసుకొని కొట్టాలి ఇలాంటి వాళ్ళని ఎవరిని వదిలిపెట్టాము మేమైతే జనసేన పార్టీ అంటే క్రమశిక్షణతో కలిగిన పార్టీ అంటాను నేను సో అందరూ కూడా క్రమశిక్షణతో ఉన్నాను జనసేన పార్టీ కార్యకర్తలు మహిళలు కావచ్చు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా కావచ్చు కాబట్టి ఇలాంటి దొంగ ఎదవల్ని చెప్పు తీసుకొని కొట్టి నిలదీసి మాట్లాడడం పెద్ద విషయం అనేది కూడా తక్కువే నాకు తెలిసినంతవరకు ఇట్లాంటి వాళ్ళపై చట్టరీత్యా చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంకొకరు ఈ విధంగా దుర్పాటులు ఆడకూడదు అంటే అమరావతి అన్నారు కొన్ని వేల మంది రైతులకు కొన్ని వేల మంది ఆడవాళ్ళకు కూడా సరే అమరావతి రాజధాని అంటే మన కన్న తల్లి గర్భంతో మనల్ని జన్మించినట్టే నాకు తెలిసినంత వరకు కూడా అలాంటి కృష్ణంరాజు వాడి దొంగ నా కృష్ణులు అలాంటి దొంగ ఎవలన్నీ కూడా ఇట్లాంటి దుర్భాషలు ఆడారు వీడికి బుద్ధి చెప్పాల్సిందిగా కోరుతున్నాను వీర కూడా నేను పండిస్తున్నాను మహిళల పట్ల ఇంకొకసారి కానీ ఇలాంటి దుర్భాషలు ఆడావంటే నీ ఇంటికి వచ్చి చెప్పుతో పట్టడానికి మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు గుర్తుపెట్టుకో చెప్తున్నాను కృష్ణంరాజు శ్రీనివాసులు ఇంకొకసారి నోరు జారి మాట్లాడేవాడే నీకు చెప్పుదెవలు మాత్రం కాయే దీన్ని దీనిపై పండిస్తూ మాట్లాడుతున్నారండి డిప్యూటీ సీఎం గారు కూడా స్పందించాలి ఇటువంటి మహిళలపై అరాచకాలని కూడా తగ్గించాలి నోరు తగ్గించి మాట్లాడాలి జై జై